అధ్యక్ష నియోజకవర్గం పంట కాలంలో మురుకు కాలు ఆక్రిషన్స్ గురైపోయి ఒక దుక్కు వర్షం కుసినా కూడా మురికి నీరు బయటికి వెళ్ళలేని స్థితిలో వ్యవసాయం కుంటు పడిపోయింది అధ్యక్ష పేమవరం నియోజకవర్గంలో తాడేరు బేతపూడి తొందూరు ఈ గ్రామాలు ఇవి కూడా ఫస్ట్ క్లాస్ ఓడ్చట్లేదు అధ్యక్ష దీనివలన చిన్న వర్షం కూడా మురుగునీరు లాగే పరిస్థితి లేదు దానికి ప్రధాన సమస్య మీకు ఐడియా ఉంది ఆకి నుంచి బయలుదేరిన ఉప్పుటేరు సముద్రంలోకి వస్తుంది ఆ ఉప్పుటేరు పూడిపోయింది అధ్యక్ష దాన్ని డ్రెడ్జింగ్ చేయవలసిన ఆవశ్యకత ఉంది దాని మీద మీ నియోజకవర్గంలో కూడా ఉంది సమస్య మీరు వెంటనే ప్రభుత్వం దిష్టి తీసుకెళ్ళి ఒకసారి అవసరమైతే క్రాఫాల్ డే కూడా తీసుకుని వెంటనే అది డ్రిడ్జింగ్ చేయకపోతే ఈ కాలంలో తవ్వినా కూడా మురికి నీరు సముద్రంలోకి వెళ్ళే పరిస్థితి లేదు సముద్రం సీ మౌత్ క్లోజ్ అయిపోయింది అక్కడ సముద్రం దగ్గర ఉప్పుటేరు మీద మనిషి నడిచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది ఇదివరకు పూర్వం తాళ్ళు లోతుండే ఉప్పుటేరు ఇప్పుడు మనిషి నడిచి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది డ్రిడ్జింగ్ చేయాలి ఉప్పుటేరు డ్రెడ్జింగ్ చేయాలి ట్రైన్లు పక్షాలను చేయాలి రైన్లన్నీ తవ్వాలి మురు పంట పంటకాలలో అన్నీ తవ్వితేనే కానీ ఈ రైతుకు మేలు జరగదు ఈ రైతుకు మేలు జరగాలంటే ఈ కార్యక్రమాలన్నీ కంపల్సరీగా జరగాలి దీనికోసం ప్రభుత్వం ప్రత్యేకత తీసుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను ఇప్పుడు